ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద ఏపీసీసీ చీఫ్ షర్మిల విమర్శలు గుప్పించారు. ఏడాది పాలన అంతా గొప్పలు చెప్పుకోవడంతోనే సరిపోయిందన్నారు. ఏపీలో ఉండేది డబుల్ ఇంజన్ కాదు, ట్రబుల్ ఇంజన్ అంటూ వైఎస్ షర్మిల విమర్శించారు. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అని ప్రతి రైతుకి రూ. 20,000 ఇస్తామని ఇంతవరకు ఇవ్వలేదని మండిపడ్డారు. రాష్ట్రంలో 85 లక్షల మంది రైతులు ఉంటే 45 లక్షల మందికి ఇస్తున్నామని చెప్తున్నారని, తల్లికి వందనం కింద కూడా బిడ్డలను మోసం చేశారని షర్మిల ఆరోపించారు. రాష్ట్రంలో 87 లక్షల మంది పిల్లలు ఉంటే 67 లక్షల మందికి మాత్రమే తల్లికి వందనం డబ్బులు ఇచ్చారని వైఎస్ షర్మిల ఆరోపించారు. దీక్షలను భగ్నం చేస్తారు, ర్యాలీలను తొక్కిపెట్టి మా గొంతు నొక్కుతారని ఆక్షేపించారు. మిమ్మల్ని ప్రశ్నిస్తున్న మా నాలుక మందమా, మీ నాలుక మందమా బాబుగారు అంటూ షర్మిల చంద్రబాబును ఉద్దేశించి ఘాటుగా విమర్శించారు.
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అదే బీజేపీతో కూటమి కట్టారు. నిన్న సభలో చూస్తే కూడా వాళ్ళకు వాళ్ళు గొప్పలు చెప్పుకోవడమే. సంవత్సరం రోజులైంది అధికారంలోకి వచ్చి డబుల్ ఇంజన్ అంటున్నారు. నిజంగానే డబుల్ ఇంజనో లేకపోతే ట్రబుల్ ఇంజనో వాళ్ళకు అర్థం కావటం లేదేమో, కానీ జనాలకైతే అర్థమవుతుంది. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ ఫ్లాప్ అయ్యే పరిస్థితికి వచ్చింది. ఇదే రీతిలో పోతే మాత్రం సూపర్ సిక్స్ ఎలా అమలు అవుతుందో చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. అన్నదాత సుఖీభవ అని పథకం కింద ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. సంవత్సరం గడిచిపోయింది, ఒక్క రైతుకు కూడా ఇవ్వలేదు. ఇయ్యాల్సిన రైతులు దాదాపు 80 లక్షల మంది అయితే ఇస్తున్నది మాత్రం 45 లక్షల మందికి. ఇలా ప్రతి పథకంలోనూ, లేకపోతే అమ్మఒడి అనే కార్యక్రమం అయితే ప్రతి పిల్లాడికి ఆర్ ప్రతి చైల్డ్కి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఇక మీదట ఇస్తామంటున్నారు. అది కూడా 20 లక్షల మందికి, 87 లక్షల మంది ఉంటే 67 లక్షల మందికి మాత్రమే ఇస్తామంటున్నారు. ఇలా ప్రతి సూపర్ సిక్స్కు చెందిన హామీలో మీరు కోతలు పెట్టుకుంటూ పోతే మరి ఇది అమలు చేసినట్టు ఎలా అవుతుంది అని అడుగుతున్నాను చంద్రబాబు గారు. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఈ హామీ చంద్రబాబు గారు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇచ్చారు. అప్పుడు ఎగ్గొట్టారు, ఇప్పుడు కూడా ఎగ్గొడతారు అనే అనిపిస్తుంది. 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇప్పటి వరకైతే అసలు దాని గురించి ఊసే లేదు, అసలు మాట్లాడమే లేదు చంద్రబాబు గారు. మహిళల మహాశక్తి పథకం అన్నారు. ప్రతి మహిళకు, పేదవాళ్లకు దాదాపు 2 కోట్ల మంది ఉంటారు మన రాష్ట్రంలో. వాళ్ళందరికీ కూడా నెలకు 1500 అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు చంద్రబాబు గారు ఇస్తామన్నారు. ఇది చాలా హెవీ బడ్జెట్ స్కీమ్. కానీ ఇప్పుడేమో P4కు లింకు పెడుతున్నారు. ఎలక్షన్లప్పుడు మీరు చెప్పలేదు కదా P4కు లింకు పెడతాము అని, మరి ఇప్పుడు ఎందుకు లింకు పెడుతున్నారు? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. మొత్తం అంతమంది మహిళలకు మోసం చేయడానికి సిద్ధపడ్డారు చంద్రబాబు గారు అంటే మరి సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయ్యింది అనక ఏమనాలి? చంద్రబాబు గారే సమాధానం చెప్పాలి, కూటమి సర్కారే సమాధానం చెప్పాలి.